చెత్త సంపద తయారీ కేంద్రాలు వినియోగంలో లేకపోవడంతో ప్రజలు చెత్తను ఎక్కడ పడితే అక్కడ పారవేస్తున్నారు. దీంతో అపారిశుద్ధ్యం నెలకొంది. పగలే దోమలు స్వైర విహారం చేస్తుండటంతో అంటూ వ్యాధులు ప్రబలుతాయేమోనని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వ నిధులతో నిర్మించిన చెత్త సంపద తయారీ కేంద్రాలు వృధాగా పడి ఉండటంతో అధికారుల తీరును ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కొన్ని గ్రామాలలో పంచాయతీ అధికారులు చెత్తను గృహాల నుంచి తరలించేందుకు రిక్షాలను పెట్టారు. సేకరించిన చెత్తను ఎక్కడ వేయాలో అర్థం కాక రోడ్ల వెంబడే పడేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి అలంకారప్రాయంగా ఉన్న చెత్త సంపద తయారీ కేంద్రాలను వినియోగంలోకి తెచ్చేలా చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గ్రామాలలో పారిశుద్ధ్యం మెరుగుదలకు ప్రభుత్వం లక్షలు వెచ్చించి నిర్మించిన చెత్త సంపద తయారీ కేంద్రాలు అలంకారప్రాయంగా మారాయి. వీటికి తోడు చెత్త సేకరించేందుకు పంచాయతీలకు కేటాయించిన రిక్షాలు నిరుపయోగంగా పడి ఉన్నాయి. పట్టించుకోవాల్సిన అధికారులు మాత్రం నిధులు లేవంటూ పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. రోడ్ల వెంబడి ఉన్న చెత్తను చూసి అంటువ్యాధులు ప్రబలుతాయేమోనని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అల్లూరు మండలంలోని బట్రకాగుళ్ళు, ఇందుపూరు, గ్రద్దగుంట చెత్త సంపద కేంద్రాల గురించి ఎవరూ పట్టించుకోవటం లేదు. ఆయా చెత్త సంపద కేంద్రాలు మద్యం, పేకాట స్థావరాలుగా, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాలుగా మారిపోయాయి. అలాగే చెత్తను గృహాల నుంచి కేంద్రాలకు తరలించేందుకు ప్రభుత్వం పంచాయతీలకు చెత్త రిక్షాలు, చెత్తను రిక్షాలో వేసేందుకు ఇంటికి 2 చొప్పున డబ్బాలను అందజేశారు. చెత్త ఎక్కడ వేయాలో అర్థం కాక రోడ్ల వెంబడే పడేసి వెళ్తున్నారు. చెత్త సంపద కేంద్రాలు ఉన్న గ్రామాలలోనూ లేని గ్రామాలలోనూ ఇదే పరిస్థితి నెలకొంది.